Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు Watercanon మరియు Crackersplant, అదేవిధంగా Naturalcrackers, అలాగే తెలుగులో అయితే Chitapatakaayalamokka, అలాగే Tapaskaayalamokka అని కూడా పిలుస్తారు. ఎందుకు ఇలా పిలుస్తారంటే వీటికి ఉండే విత్తనాలు పొడుగ్గా పెసల గింజల్లాగా కాడల్లాగా ఉంటూ వీటిని నీటిలో వేసిన నీటికి తగిలిన చిటపటమని టపాస్కాయల్లా పేలుతాయి. అందుకే వీటిని దీనిని Watercanon మరియు టపాస్కాయ మొక్క అని పిలుస్తారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే ప్రకృతి చాలా విశిష్టమైనదని చెప్పుకోవచ్చు. దేనికదే అది సమకూర్చి పెడుతుంది. ఆ విధంగా ఈ మొక్క నుండి విత్తనాలు ఏమైనా నీటి చుక్కలు కానీ వర్షపు నీరు కానీ పడితే నీటిలో పడినా అవి చిటపటమని పేలిపోయి చెదిరిపోయి విత్తనాలు అనేవి వివిధ ప్రాంతాలకు వెదజిల్లుతూ ఉంటాయి. ఆ విధంగా ఇవి నాటుతూ నీటి తడి తగిలిన తర్వాత కింద పడి నాటుతూ పచ్చని ప్రకృతి అంతా పచ్చగా తయారు చేయడానికే ఈ విధంగా ప్రకృతి సమకూర్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొక్కనే Minneroute, Fevarroute లేదా Snapdraginroute అని కూడా పిలుస్తారు. మరియు ఈ మొక్కకి ఇంగ్లీష్లో అయితే రుయేలియా ట్యూబురేసా అని కూడా ఈ మొక్కకి పేరు ఉంది. దీనినే Duppy gun plant, అదేవిధంగా మెక్సికన్ ప్లాంట్ అని కూడా ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. అయితే ఈ మొక్క ఆయుర్వేదం వైద్యంలోను జానపద ఔషధంలోనూ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది జ్వర నివారణగాను మరియు మధుమేహ వ్యతిరేకగాను పనిచేస్తుంది. అదేవిధంగా ఈ మొక్కకి ఐరన్ రూట్ మరియు పాపింగ్ ప్యాడ్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్కకుండే పువ్వులను వస్త్రాలకు సహజ రంగుగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్నే నిమ్మకాయ పాన్సీ, జునోనియా లెమానియన్ మరియు మడబాక్సి వంటి కొన్ని సీతాకోక చిలుకల జాతులైతే ఈ మొక్క యొక్క పువ్వుల్ని ఈ మొక్కని ఆకర్షిస్తూ తోటల్లోనూ పరపరాగ సంపర్క అభివృద్ధికి పాటుపడతాయి. ఈ విధంగా ఈ మొక్క ఎన్నో ప్రయోజనాలు మనకు అందిస్తుంది. అదేవిధంగా ప్రకృతి కూడా ఈ విధంగా నేలని పచ్చదనంతో కూడి ఉండడానికి ఈ విధంగా చేసిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.